కొన్ని కీటకాల కారణాలు వస్తుంటాయి తెలుసా? Through air, through water, water borne disease అంటారు, ఇది ఎయిర్ బార్న్ డిసీజ్ అంటారు. తర్వాత కీటక కొన్ని జంతువులు కుట్టడం కరవడం వస్తుంటాయి. డాగ్ కరిసింది అనుకో ఏమవుతుంది? ర్యాబిస్ వ్యాధి వస్తుంది డాగ్ కరిస్తే. అలా కీటకాలు కుట్టడం వల్ల చాలా వ్యాధులు వస్తాయి. అన్నిటికంటే ప్రమాదకర కీటకం దోమ.
దోమ.
అది మన గృహాల్లో ఉంటుంది. మన చుట్టూ రాత్రుల పగలానికి మన చుట్టూ తిరుగుతుంటుంది.
హ్మ్.
మనం వద్దన్నా కాదన్నా మిమ్మల్ని విడిచిపెట్టనంటది. అర్థమైందమ్మా? రాత్రుల పగలని మీరు రక్తాన్ని తాగుతుంది, మీకే ప్రమాదకరం అంటువ్యాధులు అంటిస్తుంది దోమ. అందువల్ల ప్రపంచంలో ఎక్కువ ప్రమాదకర కీటకం దోమ. దోమలో నాలుగు దశలు ఉంటాయి. ఎగ్, అది ఎవరికి కంటి కంటికి కనిపించదు. నెక్స్ట్ లార్వా. సీతాకోకచిలుకలు ఎన్ని ఉంటాయి? బటర్ఫ్లైలో నాలుగు దశలు ఉన్నాయి కాబట్టి సేమ్ అదే కూడా దోమలు నాలుగు దశలు ఉంటాయి. ఎగ్ కంటికి కనిపించదు. నెక్స్ట్ ఏంటి? లార్వా. ఇదిగో దీన్ని లార్వా అంటారు. పొడుగ్గా ఉన్న ఇలా కలుతున్నా చూసారా? అది మనం ఊహించుకోం. మనం జనరల్ అంటే ఏవో ఏవో పురుగులు అనుకుంటాం. ఇప్పుడు నీళ్ళ తొట్టులు ఉంటాయి. మీకు అర్థమైందమ్మా? ఇప్పుడు మనకి ఎక్కువగా హాని తెచ్చే దోమలు డెంగ్యూ దోమ కానీ మలేరియా దోమ కానీ మా గృహాల్లో నీళ్ళలో పెరుగుతాయి.
చికెన్ గున్యా,
బోధకాల దోమ డ్రైన్ల వాటర్లో పెరుగుతాయి. మీకు అర్థమైందా? ఏది ప్రమాదకరం? మన ఏరియాలో బోధకాలు లేదు. మన ఏరియాలో ఉండేది ఏంటంటే డెంగ్యూ దోమలు, డెంగ్యూ జ్వరాలు ఉన్నాయి కాబట్టి అవి ఎక్కడ పెరుగుతాయి?
డెంగ్యూ.
మన గృహాల్లో ఉండే నీళ్ళలో పెరుగుతాయి.
అవును.
తొట్టుల్లోనా, డ్రమ్ముల్లోనా, పైన ఓవర్ ట్యాంకుల్లోనా, రుబ్బురోళ్ళలోనా, ఫ్లవర్ వాజుల్లోనా, కుండ పెంకుల్లోనా, కోకోనట్ షెల్స్లోనా.
అవును. అవును. అవును.
సమ్మర్లో కొబ్బరి బొండలు తాగేసి పక్కన పెడతాం, దానిలో వాటర్ చేరి టైర్లు పెరుగుతాయి.
పక్కన పడేస్తారు. అవును.
అర్థమైందా? ఎక్కడైతే పళ్ళపు నీటి ప్రాంతం అక్కడ నీళ్ళు ఉంటే అక్కడ పెరుగుతుంటాయి. డెంగ్యూ దోమ.
అవును.
డెంగ్యూ దోమకి మంచినీళ్ళు ఇష్టం, మనిషి రక్తం ఇష్టం. ఎందువల్ల? మంచినీటిలో పిల్లలు పెట్టడానికి, మనిషి రక్తానికి అంటువ్యాధులు అంటించడానికి, తను పునరుత్పత్తి రీప్రొడక్టివ్కి తెచ్చుకోవడానికి, అవి అవి పిల్లలు పెట్టడానికి మనిషి రక్తం కావాలి, అవి జీవించడానికి నీళ్ళు కావాలి, మంచినీళ్ళు కావాలి. అందువల్ల డెంగ్యూ దోమలు, మలేరియా దోమలు మంచినీళ్ళు పెరుగుతాయి.
చాలా డేంజరు. డేంజరు.
అందువల్ల వారంకి ఒకసారి ఫ్రైడే రైడ్ అంటారు చూసారా? ఫ్రైడే రైడ్ ప్రతి శుక్రవారం పొడివారం అంటే తొట్లన్నీ క్లీన్ చేసుకొని ఆరబెట్టుకొని మళ్ళీ పట్టుకోవాలి నీళ్ళు. చూసారా? అయ్యి ఇగో టైర్లు, రుబ్బురోలు, కొబ్బరి బొండాలు దీనిలో పెరుగుతాయి, ఉంచకూడదు అని అర్థం.
అవును. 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 అవును.
నీళ్లు నిలవ ఉంటాయి వాటిలో.
ఆ! అవును.
అర్థమైందమ్మా? ఇవన్నీ మూతలు పెట్టుకోవాలి.
అవును.
పెట్టుకుంటే మూతలు పెట్టుకోవాలి అర్థం. ఇంటి ఉంటే ఇలా ఉంచకూడదు, ఓపెన్ ఉంచకూడదు.
ఓపెన్‌గా ఉంచకూడదు.
మూతలు పెట్టుకుంటే రైట్, మూతలు పెట్టుకోవాలి.
అవును.
ఇలా ఫ్రిడ్జ్ మనకు బాక్స్ ఉంటుంది, ఓల్డ్ ఫ్రిడ్జ్లో బాక్స్ ఉంటుంది, దాంట్లో వాటర్ చేరుతుంది. అది వారం వారం మీరు క్లీన్ చేయరు.
అవును.
అప్పుడు ఏం చేయాలి? ఒక క్లాత్ క్లాత్ని పొడి కొట్టుని ఆ బాక్స్లో పెట్టేసినట్లయితే ఆ వాటర్ పీల్చుకుంటుంది. వాటర్ లేకపోతే దోమ లేదు, దోమ లేకపోతే దోమ కాటు లేదు, దోమ కాటు లేకపోతే మీకు రోగాలు లేవు.